క్యాస్ట్ ఫీలింగ్ కథ. రచన PittaGopi. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఈ రోజుల్లో చాలామంది యువతీ యువకులకు చదువు అంటే లెక్కలేదు, ప్రేమంటే పిచ్చి, తల్లిదండ్రుల బాధ పట్టదు, గురువులంటే గౌరవము ఉండదు. ఇది వరుస. పిల్లలేమో మంచి చెడు అని చూడకుండా ఏది నచ్చితే అది చేసుకుంటున్నారు. లోకంలో ప్రేమించని వారు లేరు, అందరూ ప్రేమలో మునిగి తేలుతున్నారు. కానీ ప్రేమించే వయస్సు ఏదో, మనస్ఫూర్తిగా ప్రేమించే వారి పేరు కూడా చెప్పలేరు. పిల్లలు ఏ దారిన పోతున్నారో కనిపెట్టలేని తల్లిదండ్రులపై కొందరు మేధావులు పెదవి విరుస్తూ ఉంటారు. కానీ అందరూ తల్లిదండ్రులు పిల్లల్ని కనిపెట్టుకు కూర్చోలేరు కదా. మోసం చేస్తూ, అబద్ధాలు చెప్తూ, నాటకాలాడుతూ తమపై తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశల్ని నెరవేర్చకుండా పిల్లల అరాచకాలకు బలవుతున్న తల్లిదండ్రులపై కొంతమందైనా జాలి చూపాలి. ఇది కొంతమంది తల్లిదండ్రులకు మాత్రమే. ఇది ఒక దశ. కొంతమంది ప్రేమించుకునే ప్రేమికులు నిజంగా ప్రేమంటే దానికి ఒక అర్థాన్ని చూపిస్తారు, నిజాయితీగా ప్రేమిస్తారు. ప్రేమంటే దానికి కులం, మతం, పేద, ధనిక అంటూ ఏ అవధులు ఉండవు కదా. అయితే ఇక్కడ కొందరి ప్రేమ ఓడిపోవడానికి తల్లిదండ్రులు ప్రధాన కారణమవుతున్నారు. ప్రేమంటే అంత ఆషామాషీ కాదు, ఇరువురికి నచ్చాలి. నమ్మకం ఏర్పడి అది బలపడితే ఆ బంధాన్ని ప్రేమ జంట అంటారు. కొందరు మనస్ఫూర్తిగా ప్రేమించుకొని కలిసి బతకాలని నిర్ణయించుకున్నాక చివరిగా తల్లిదండ్రులు పరువు అనే పాపానికి బలై కొందరు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉండగా, మరికొందరు మనస్సులో మరోలేని జ్ఞాపకాలతో గుండె రాయి చేసుకుని ప్రేమించిన వాళ్ళని వదిలి తల్లిదండ్రులు తెచ్చిన వాడితో చస్తూ బతుకుతూ ఉండగా, ఎవరో కొద్దిమంది ధైర్యం చేసి తల్లిదండ్రులు ఎదిరించి పెళ్లి చేసుకుంటున్నారు. ఆ కోవకు చెందిన ప్రేమ జంటే అనిల్, మోహిని. అనిల్ మోహినీల ప్రేమ స్కూల్ స్థాయి నుండే కొనసాగడంతో ఇప్పుడు అనిల్ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నా కూడా మోహిని అతన్ని మర్చిపోలేకపోయింది. అంతగా వారి ప్రేమ బలపడింది. అనిల్ వేరే కులానికి చెందినవాడైనా మోహిని కులం చూడలేదు. అనిల్ ప్రేమని చూసింది. అప్పుడప్పుడు బయట కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళు. అలా ఒకరోజు వీళ్ల తిరుగుడు మోహిని ఊరివాళ్లు కొందరు చూసి మోహిని తల్లిదండ్రులు ఆనందరావు, మాణిక్యం గార్లకు తెలిపారు. అంతే, తక్కువ కులం వాణ్ణి ప్రేమించిందని మోహినిని తిట్టారు. అతన్నే పెళ్లి చేసుకుంటా అని మోహిని మొండికేయగా కొట్టారు. నిజంగా ఇది విడ్డూరమే. ఎందుకంటే పెద్ద కూతురు అని తమని బాగా చూసుకుంటుందని అల్లారు ముద్దుగా పెంచారు. ఏది కావాలంటే అది కొని తెచ్చారు. అలాంటి తల్లిదండ్రులు జీవితాంతం ప్రేమించిన వాడితో కలిసి బతుకుతానంటే మాత్రం అడ్డు చెప్తున్నారు. మోహిని వల్ల మిగిలిన ఇద్దరు కూతుళ్ళు శ్రావణి, స్పందనాలు కూడా ఇలాగే చేస్తారని.
ఇక్కడ ఈ తల్లిదండ్రులు అతడు ఏ ఉద్యోగం చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, మంచి లక్షణాలు ఉన్నవాడా కాదా అనేవి ఆలోచించడం లేదు. ఎవరో మనం ఇబ్బందుల్లో ఉంటే ఒక ముద్ద కూడా పెట్టని మన కులపు వాళ్ళు మన ఇరుగు పొరుగు తక్కువ కులం వాడిని ప్రేమించిందని చెప్పుకుంటున్నారని, తమ పరువు పోతుందని కూతురు ప్రేమను కాదంటున్నారు. అక్కడితో ఆగక తమ కులానికి చెందిన వాడితో పెళ్లికి సిద్ధం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మోహిని బాధను అక్షరాలు కూడా వర్ణించలేవు. ప్రేమించిన వాణ్ణి దూరం చేసుకోలేక తప్పనిసరి పరిస్థితుల్లో చివరకు తల్లిదండ్రులు కూడా చెప్పకుండా అనిల్తో గుళ్ళో పెళ్లి చేసుకుంది. అగ్రశ్రేణి కులం అమ్మాయి తక్కువ కులపోణ్ణి పెళ్లి చేసుకుందని ఊరువాడా చెప్పుకుంటూ ఉంటే ఆనందరావు పరువు పోయిందని, సిగ్గుతో నా కూతురు చచ్చిపోయిందని శవం లేని చితికి నిప్పు పెట్టి కర్మకాండలు చేశాడు. అప్పట్నుండి ఇద్దరు కూతుళ్ళని భార్యని పట్టించుకోకుండా ఇంట్లోనే సిగ్గుతో ఉంటూ బతికేవాడు ఆనందరావు. ఇక అనిల్ తనది తక్కువ కులమైనా తన వారందరినీ వదిలేసి వచ్చి మోహినిని కన్నీరు పెట్టించకుండా బాగా చూసుకుంటున్నాడు. నిజంగా అనిల్ తెలివైనవాడు, ధైర్యవంతుడు, మంచివాడు కూడా. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు అనిల్ మోహినీలు షాపింగ్కి వెళ్లారు. అక్కడ మోహిని పెద్ద చెల్లి శ్రావణి పనిచేస్తూ ఉండడం చూసింది. జరిగింది చెల్లి ద్వారా తెలుసుకుంది. తాను చనిపోయానని చెప్పినందుకు మోహిని ఏడవలేదు. కానీ తండ్రి సిగ్గుతో ఇంటి వద్దే ఉంటూ అమ్మను చెల్లెల్ని పట్టించుకోకపోవడంతో వాళ్ల పరిస్థితికి ఏడ్చింది. తన భార్య బాధ తన బాధగా భావించి శ్రావణికి బిజినెస్ చేసేందుకు తాను డబ్బులు ఇస్తానని మాట ఇచ్చాడు. అంతేనా, అమ్మా నాన్న చెల్లి శ్రావణి సంపాదనపై ఆధారపడుతున్నారని తెలుసుకుని బిజినెస్ ఏర్పాట్లు పూర్తయ్యే వరకు శ్రావణికి డబ్బులు ఇస్తూనే ఉన్నాడు. అయితే ఒక షరతు పెట్టాడు, అక్కా బావ డబ్బులు ఇస్తున్నారని మాత్రం చెప్పకూడదని. ఇన్నాళ్లకు మోహినికి అనిల్కి ప్రశాంతత దొరికినట్లయింది. ఎందుకంటే ఎంత ప్రేమించిన వాణ్ణైనా తల్లిదండ్రులకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు ఆడదిగా మోహిని బాధపడుతూ ఉంది కదా. అలాగే తక్కువ కులం వాడైనా మంచి లక్షణాలు ఉన్నా పెళ్లికి ఒప్పుకోకపోతే మాత్రం చెప్పకుండా పెళ్లి చేసుకోవడం అంటే అనిల్ మోహిని తల్లిదండ్రుల్ని మోసం చేసినట్లు కాదా. ఇప్పుడు వాళ్ళకి సహాయం చేసి తృప్తిపడ్డారు. అనిల్ తన కంపెనీలో ప్రమోట్ అయ్యాడు. ఒకరోజు తాను పనిచేస్తున్న కంపెనీ ఇంటర్వ్యూకి మరదలు స్పందన రావడం చూశాడు. విషయం అర్థం చేసుకుని స్పందనను పిలిచి తన బాస్ దగ్గరకు తీసుకెళ్ళి అక్కడే ఉద్యోగం ఇప్పించాడు. ఇద్దరు కూతుళ్ళు సంపాదిస్తూ ఉండడంతో ఆనందరావు బయటకు వచ్చాడు. తక్కువ కులం వాణ్ణి పెళ్లి చేసుకుంటే ఆపలేనివాడు మిగిలిన కూతుళ్ళు అలాంటి బుద్ధులే వచ్చి వాళ్ళు కూడా అలాగే పోతారని వెక్కురించిన ఇరుగు పొరుగు వాళ్ళకి సమాధానం చెప్పడానికి. పెద్ద కూతురు చచ్చిపోయినా మిగిలిన కూతుళ్ళు తన కుటుంబం బాధ్యత కోసం కష్టపడ్డారని అందరితో చెప్తూ ఉండేవాడు.
పెద్ద కూతురి ఏడాది పిండ ప్రదానం చేస్తున్నాడనే విషయం స్పందనకు తెలిసి, అక్కా బావే నాకు కంపెనీలో ఉద్యోగం ఇప్పించారని, బావ లేకపోతే నాకు ఉద్యోగం వచ్చేదే కాదని చెప్పింది. శ్రావణి కూడా బావకిచ్చిన షరతు పక్కన పెట్టి షాపింగ్ మాల్లో పనిచేస్తున్నప్పుడు అక్కతో కలిసి వచ్చాడని, నన్ను చూసి బిజినెస్ చేసుకోవడానికి 10 లక్షల రూపాయలు, కుటుంబ బాధ్యత కోసం మరో 2 లక్షలు ఇచ్చాడని, బావ వల్లనే ఇప్పుడు నేను బిజినెస్ చేస్తున్నా అని చెప్పింది. అక్కంటే నీకెందుకు ఇంత ద్వేషం? కులం కులమని ఏడ్చే ఈ ఇరుగు పొరుగు నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఒకడైనా వచ్చి సహాయం చేశాడా? కనీసం పలకరించారా? తక్కువ కులం వాణ్ణి చేసుకుందని ఎవడినైతే నువ్వు అవమానించావో వాడే ఇన్నాళ్ళు మనకు డబ్బులిచ్చి ఆదుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎవడిచ్చిన డబ్బులతో మనం ఇన్నాళ్ళు బతికాం? మన కులం వాడైతే మాత్రం అక్కని జాగ్రత్తగా చూసుకుంటాడని గ్యారంటీ ఇవ్వగలవా? పిల్లలు ఒక వయసుకు వచ్చాక తమకు ఏం కావాలో తెలుసుకోలేంత అమాయకులు కాదు. అనవసరంగా ఈ లోకంలో తల్లిదండ్రులు పంతానికి పోయి పిల్లల ప్రేమను అర్థం చేసుకోవడం లేదు. పెద్దలు కుదిర్చిన పెళ్ళైతే మాత్రం కూలిపోవడం లేదా? ఒక మనిషి ఎలాంటి వాడనేది చూడాలి కానీ ఏ కులం వాడనేది అనవసరం. ఇప్పటికైనా మారండి. అక్కా బావల్ని ఇంటికి పిలిచి గర్వంగా అక్కను అత్తారింటికి పంపండి. ఇప్పుడు అక్క ప్రెగ్నెంట్ కూడా అని శ్రావణి తల్లిదండ్రుల్ని ఒప్పించింది. తన కూతురు ఇన్ని మాటలు ఎక్కడ నేర్చిందో కానీ చాలా చక్కగా చెప్పిందని, ఆమె చెప్పిన ప్రతి దాంట్లో నిజం ఉందని, తానే అనవసర కుల ప్రస్తావన తెచ్చి ఆరోగ్యం పాడు చేసుకున్నానని బాధపడి కూతురు అల్లుళ్లను ఇంటికి పిలిపించి మోహినికి శ్రీమంతం చేసి ఊరువాడ అందరికీ పిలుపునిచ్చాడు. ఆనందరావు మారినందుకు మోహిని, అనిల్ ఎంతో ఆనందించారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.